అండ్ నెక్స్ట్ అలానే మన అశ్వత్ అమర్ టూ పాయింట్ గౌతమ్ గారు ముందు మీ డ్రెస్ మాత్రం అదిరిపోయిందండి పంచ తెలుగుతనమా ఇప్పుడే గుడి నుంచి వచ్చినట్టున్నారు కాంబినేషన్ కాదండి ఎవరు అంటున్నారు అందరికీ ముఖ్యంగా మీడియా మీడియా మిత్రులకి అండ్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అండ్ మై లవ్లీ బిగ్ బాస్ ఫ్యామిలీ అందరికీ శుభాభివందనలు అండ్ సందీపన్ షార్ట్కట్ మూవీ కదా షార్ట్ కట్ లో మాట్లాడతా ఎక్కువ మాట్లాడాను కూడా సో యాక్చువల్ గా ఫస్ట్ ఫస్ట్ డే నుంచి వచ్చినప్పటి నుంచి నేను ఫస్ట్ కొంచెం రూడ్ ఉంటాడేమో బయట నుంచి అట్లా అనుకున్న ఆ గడ్డము అది చూసి బాగా ఆటిట్యూడ్ ఏమో అనుకున్నా కానీ వన్ ఆఫ్ ద స్వీటెస్ట్ పర్సన్ చాలా బాగా కనెక్ట్ అయ్యి ఎయిట్ వీక్స్ ఒక హాస్టల్ లో ఉన్నట్టు ట్వంటీ ఫోర్ సెవెన్ కలిసి ఉండే వాళ్ళము అందరికి ప్రతి ఒక్కళ్ళకి డైలీ టీవీ ఇచ్చేవాడు సో నాకు అలవాటు లేకుండా కూడా అన్న చేసింది నచ్చి నేను తాగిటి కొంచెం స్ట్రెస్ రిలీఫ్ ఎక్కువ అని సో కంగ్రాట్స్ అన్న మూవీకి మూవీ గురించి లోపల కూడా చెప్పిండు సో నేను ఖచ్చితంగా వద్దామనుకుంటా అండ్ ఇక్కడ చిన్న మ్యాటర్ నాకు డ్రా డాన్స్ మీద బాగా ట్రావెల్స్ చేసి సోషల్ మీడియాలో నేను కూడా చూసిన అవ్వకుంటున్నా సో సందీపన్ నాకు ఒక బాధ్యత అబ్బా చెప్పిన అన్న ఏం చేస్తావు నాకు తెలియదు నా నెక్స్ట్ ఫిలిం ఒక మంచి డాన్స్ నెంబర్ ఉంది కంపోజ్ చేయాలంటే వెంటనే కంపోజ్ చేస్తా అన్నాడు త్వరలో అన్న కంపోజిషన్ లో నేను మంచి డాన్స్ చేయబోతున్నా సో ఆ ట్రావెల్స్ అందరికీ చిన్న సమాధానం లాంటి రెస్పాన్సిబిలిటీ ఈసారి పని చేయకపోతే నన్ను ఏమనకండి సందీప్ అన్న వేసుకోండి మీరు సోషల్ మీడియాలో థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న అండ్ ఇక్కడ ఇది చిన్న మూవీ టీము సో ప్రతి ఒక్కళ్ళు మీడియా వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే మీడియా అనేది జనాలకి అండ్ అట్ ది సేమ్ టైమ్ ఒక మూవీ పీపుల్కి మధ్యలో ఒక వారధి లాంటిది ఒక సినిమా జనాల్లోకి వెళ్ళాలంటే మీడియా ప్రమేయం చాలా కావాలి అండ్ మీరు ఎంత సపోర్ట్ చేస్తే చిన్న ఫిల్మ్స్కి అంత మంచి జరుగుతుంది సో నేను ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు చాలా చిన్న చిన్న బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చి ఈరోజు ఇక్కడ ఈ స్టేజ్ నిలబడి మేము మాట్లాడగలుగుతున్నాం అంటే నాకు చాలా హ్యాపీ ఉంది బిగ్ బాస్ కి ప్రతి ఒక్కళ్ళు బిగ్ బాస్ లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి వాళ్ళ సాయశక్తిలో ప్రయత్నించి ఏదో ఒక ఏదో ఒకటి సాధిద్దామని వచ్చి ఈ రోజు ఒకటి నిలబడ్డారు ఏదో ఒకటి సాధించారు ఆల్రెడీ కొంచెం మంది జనాలకు తెలుసు సో వాళ్ళు ఇంకా ఇంకొంచెం ఒక స్టెప్ అహెడ్ జనాల్లోకి వెళ్ళినారు అండ్ కొంచెం మంది అలాంటి వాళ్ళు చాలా కొత్త వాళ్ళు నేను సో ఎవరికి తెలియకుండా మీ ముందుకొచ్చి సో మాకి ఇంత లభించింది సో థ్యాంక్స్ అలాట్ ఫర్ దట్ అండ్ ఇట్లానే అందరికీ నాకు సందీప్ అన్నకి యావర్కి ప్రశాంత్కి శివన్నకి సో తేజ అశ్విని అండ్ ఇంకా ఇక్కడ రాని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి మీరు అట్లనే సపోర్ట్ చేస్తుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నా థ్యాంక్ యూ థ్యాంక్స్ అలాట్ ఆల్ ద బెస్ట్ టీమ్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ మ్యూజిక్ డైరెక్టర్ అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్స్ అలాట్ థ్యాంక్ గౌతమ్ గారు థ్యాంక్ యూ సో